कहाँ लेके जा रहे हैं मुझे?
Interview, solo interview.
Solo interview? Hero नहीं आएंगे?
హీరో కైకు అభి.
काहे को अभी?
హీరో ఎందుకు? హమ్ సోలో కరేంగే ఇంటర్వ్యూ, అచ్చా రహేగే.
कौन भेजा है आपको?
ప్రొడక్షన్ భేజా.
प्रोडक्शन ने भेजा है।
ప్రొడక్షన్ చెప్పింది సోలో ఇంటర్వ్యూ.
मुझे तो मैसेज नहीं किया किसी ने।
సోలో ఇంటర్వ్యూ చెయ్యి, గెటప్ శ్రీను kavya thapar బాగుంటుంది, ఇద్దరు పేరు.
आला
ఫోన్ కైకు నాయనే అడగవసరలా, ప్రొడక్షన్ వెరీ క్లోజ్.
पूछती हूँ ना उनको, प्रोडक्शन को।
ఏయ్, అపున్ కా స్టైల్ క్యా హై మాలూమ్? కిరాక్ పోరుస్తే సైట్ మార్, ఖతర్నాక్ బీట్ వస్తే స్టెప్.
అన్నా ఎందుకు వచ్చినా
कहाँ लेके जा रहा?
ఇంటర్వ్యూ అన్నా, సోలో ఇంటర్వ్యూ.
Who
He said production side.
అదే అన్న ప్రొడక్షన్ నుంచి నేనే కాల్ చేసిన అన్న. ఏడకన్నా అన్న, ఏడకన్నా అన్నా అన్నా అన్నా.
సోలో ఇంటర్వ్యూ నువ్వు చేయి, నేను చూస్తా.
సోలో అంటే మేమిద్దరమే అన్నా.
అదే అదే నువ్వు చేయొచ్చు, అమ్మాయిని అడుగు, నేనేం చెప్పను. I just be here.
కావేజీ కైసా లాగా జ బాజు మే బయటానా అభి కైసా లాగా పూచానా?
जी क्या?
అడిగావు కదా హీరో కావాలి హీరో కావాలి, ఆగయ్యా.
तो अच्छा लग रहा है, सेफ होना बहुत इंपॉर्टेंट है।
చాలా దారుణంగా తోలుతున్నావు సీను. పక్కన అక్కడ టీ షాప్ లాంటిది అని ఉంటే ఆపితే అక్కడ కూర్చుని మాట్లాడుకోవచ్చుగా.
చాయ్ పియంగే సోలో.
पिएंगे सोलो।
అన్నా నువ్వు ఎక్కడనే ఉంటావు అన్నా?
నువ్వు కానీ సోలో కదా.
Hi Kavyaji, how's the ride?
Hi, fun, exciting.
You want to go again?
No. <laughs>
Solo వద్దులే, కలిసి వెళ్తే బాగుంటుంది అందరం.
हाँ
Where are you from? Mumbai say?
Ji, या
Mumbai. So Mumbai where?
Powai, या
Powai. Address address లేకుండా పోతాం, ఇవన్నీ వేస్ట్.
address.
కానీ బెస్ట్ ఏంటంటే మీరు అక్కడే ఉండండి, షూటింగ్ ఉన్నప్పుడు వచ్చి చేసుకుని వెళ్ళిపోండి.
ओ
ఒక షూటింగ్ అయితే ఇది రావో, షూటింగ్ కరికే జాओ.
जाओ।
Do you workout?
Yeah, I love to go to the gym.
Oh, which muscle biceps?
Abs. Okay.
Yeah,
ఏమైందన్నా?
ఏంటిది ఫేవరెట్ మజిలా?
అంటే మనకి నాకు యాక్చువల్గా షోల్డర్స్ బాగా చేయడం ఇష్టం.
చేస్తావు, షోల్డర్స్ చేస్తావు నువ్వు?
షోల్డర్స్.
అది పర్లేదు. Is asking your favourite muscle.
हाँ, I said no abs.
No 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 no, I didn't ask. ఏం అడగలా, I didn't ask anything.
Biceps. అమ్మాయి బైసెప్స్ చూసావా? కాట్
Glutes. <laughs>
క్యా dude?
గ్లూట్స్ అంటారు.
Oh dude, hi dude, oh dude,
yeah,
Dude.
hi dude, how are you?
Hi dude.
Number है ना मेरा?
<laughs> नहीं,
ले लो, లైవ్ లొకేషన్ దాలో, Live location పంపించు.
live location. It will end in 8 hours. Then how you will be in touch?
8 hours is enough.
<laughs>
ఈ ఇంటర్వ్యూ రిలీజ్ చేస్తే ఈవ్టీజింగ్ కేసు పెట్టచ్చు తెలుసా నీ మీద?
అలా నాకు చాలా ఇబ్బందిగా ఉందన్న. మీ సోలో ఎంట్రీ అంటే మీరు ఏంటన్నా మధ్యలో చాలా ఇబ్బంది పెట్టారు నన్ను.
వెళ్ళిపోనా? పోనీ వెళ్ళిపోనా?
వద్దులే అన్న, ఈ అమ్మాయితో ఎంట్రీ చేయడం నాకు చాలా కష్టంగా ఉందన్న. ఏం అడగాలో అర్థం కావట్లేదు, అమ్మాయి ఏం చెప్తుందో నాకు అర్థం కావట్లేదు. సో బెటర్ అన్న, అన్న కలిసి చేద్దాం ఇంటర్వ్యూ.
పోనీ నేను ట్రాన్స్లేట్ చేస్తానులే నీ భావన, నీ భావం ఏంటో నేను ట్రాన్స్లేట్ చేస్తాను.
సో ఇది డబుల్ ఇస్మార్ట్ కాబట్టి డబుల్గా చేద్దాం.
డన్.